ఎండు చేపలు దోసకాయ కూర. ఒక కళాయిలో ఆయిల్ పోసుకోవాలి. ఆవాలు వేసుకోవాలి, జీలకర్ర. అవి వేగాక పచ్చిమిర్చి, ఉల్లిగడ్డలు వేసి ఫ్రై చేసుకోవాలి. కరివేపాకు అవన్నీ వేసి కలుపుకోవాలి. ఎర్రగా వేగాక అల్లం వెల్లుల్లి పేస్ట్ వేసుకోవాలి. పసుపు వేసుకోవాలి. అదంతా కలుపుకొని టమాటా ముక్కలు వేసుకోవాలి. అవంతా బాగా మగ్గాలి టమాటా ముక్కలు. ఒక దోసకాయ వేసుకోవాలి. ఆ తర్వాత ఎండు చేపలు వేసుకోవాలి. అవన్నీ బాగా కలపాలి. తగినంత ఉప్పు వేసుకోవాలి. తగినంత కారం వేసుకోవాలి. ధనియా పౌడర్ వేసుకోవాలి. అవన్నీ బాగా కలపాలి. కాస్త కొత్తిమీర వేసుకోవాలి. తగినంత వాటర్ పోసుకోవాలి. మూత పెట్టి ఉడికించుకోవాలి. అప్పుడప్పుడు కలుపుతూ ఉండాలి. మనకి ఎంత గ్రేవీ కావాలంటే అంత వాటర్ పోసుకోవచ్చు. అంతే, కూర రెడీ అయిపోయింది. మా వీడియో నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి.